Hi friends, welcome to my channel. ఇవాళ నేను ఒక మంచి స్పైసీ రెసిపీ చేస్తున్నానండి. వడ కర్రీ చేస్తున్నాను, మసాలా వడ కర్రీ. ఇది రైస్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది ఎలా చేయాలో చూపిస్తున్నాను రండి. ముందుగా నేను ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. తర్వాత 3 పెద్ద ఆనియన్స్ని కట్ చేసి వేసుకున్నానండి. దానిలో ఒక స్పూను ఉప్పు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకొని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలో 2 టమాటోలని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ టమాటోస్ వేస్తున్నానండి. ఇవన్నీ మంచిగా మగ్గాలి ఆయిల్లో. తర్వాత నేను ఇక్కడ 5 పచ్చిమిరపకాయలు చీల్చుకొని వేసుకున్నానండి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం అన్నీ వాడ్చుకోవాలండి, కొంచెం వేగేలాగా వాడ్చుకోవాలి. తర్వాత దీనిలో నేను ఇక్కడ పసుపు, కారం వేస్తున్నానండి. కారం వేసాను ఒక 2 స్పూన్లు. తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసాను. ధనియాల పొడి 1 స్పూన్ వేసుకున్నాను. ఇదంతా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కారం ఆయిల్లో ఫ్రై చేస్తే మంచి టేస్ట్ వస్తుందండి వడ కర్రీకి. ఎప్పుడైనా కారం ఆయిల్లో ఫ్రై చేస్తే పచ్చి వాసన లేకుండా ఉంటుంది. తర్వాత ఇవి మంచిగా వేగిపోయాయి. ఇప్పుడు దీనిలో చింతపండు రసం పోసుకుంటున్నానండి. ఈ చింతపండు రసం కొంచెం మనము మరగపెట్టుకోవాలి. అంటే కొంచెం బాయిల్ అయ్యేంత వరకు ఉంచి ఇది మంచిగా ఉడికిన తర్వాత మనము వడలు వేసుకోవాలండి. సో నేను అందుకని మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. చూసారా, ఇది మంచిగా పొంగుతుంది, చిక్కబడుతుందన్నమాట. ఒకసారి కలుపుకొని తర్వాత దీనిలో మనము మసాలా వడల్ని వేసుకుందాము. మసాలా వడలు వేస్తున్నాను. ఇది ధనియాలు, ఆవాలు, మెంతులు కలిపి ఫ్రై చేసిన పౌడరు. అది ఒక హాఫ్ స్పూన్ వేసి కలుపుకుంటున్నాను. పులుసులలోకి ఇది మంచి టేస్ట్ని ఇస్తుంది. ఇప్పుడు దీనిలో వడలు వేస్తున్నాను. ఈ వడలు ఈ పులుసునంతా మంచిగా పీల్చుకొని కర్రీ అంతా చిక్కబడుతుందండి. అంతే, ఇప్పుడు కర్రీ అంతా మంచిగా చిక్కబడిపోయింది. దీనిలో నేను కొత్తిమీర వేసుకున్నానండి. అంతే, వడ కర్రీ రెడీ అయిపోయింది. చూసారా, వడలు అంతా ఈ పులుసుని పీల్చుకొని మంచి టేస్ట్ని ఇస్తుంది. మీ అందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్లో చెప్పండి. నా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.